హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఛానల్ పేరు వచ్చి K Harsha channel. K Harsha channel friends, మీలో ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో పెడతాను. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆన్లో పెట్టుకోండి. మనం పెట్టిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఫస్ట్ మీరే చూడొచ్చు. అలాగే ఇప్పుడు దీంట్లో కనిపిస్తున్న పుంజు వచ్చి పెట్టమారు ఫ్రెండ్స్. ఇది పెట్టమారు కిందకు వస్తుంది. హైట్ వచ్చి 22 ఉంటుంది. వెయిట్ వచ్చి 3 కేజీలు బరువు ఉంటుంది. ఏజ్ వచ్చి సంవత్సరం ఒక నెల ఉంటుంది. అలాగే దీని ధర వచ్చి 4500గా చెప్తున్నారు. ఎవరికైనా ఇది నచ్చి కావాలి అనుకున్న వాళ్ళు మన నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ట్రైన్, బస్ అవైలబుల్ ఎక్కడికున్నా పంపిస్తాను. అలాగే మన ఛానల్లో పెట్టి సేల్ చేసుకోవాలనుకున్న వాళ్ళు మన వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ రెండు తీసి పెట్టండి ఫ్రెండ్స్. మన ఛానల్లో పెడతాను, మీకు సేల్ అవుతాయి. అలాగే ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు మన నెంబర్ కాల్ చేయండి ఫ్రెండ్స్. ఎవరికైనా ఫొటోస్ పెట్టాలనుకున్న వాళ్ళు మన వాట్సాప్ నెంబర్కి పెట్టండి. ట్రైన్, బస్సు అవైలబుల్ ఎక్కడికున్నా పంపిస్తాను. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మనకు మంచి మంచి వీడియోస్ పెడతాము. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ.